మీ ఇంటి ద్వారం దగ్గరే ఇంటర్నేషనల్ కొరియర్ సేవలు. ఈ రెండు పదాలు వినగానే మీకు గుర్తొచ్చే పేరు ONE DUNIA. మీరు అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, కెనడా, జర్మనీ, సింగపూర్, స్విట్జర్లాండ్ ఇలా రెండు వందల ఇరవై కంటే ఎక్కువ దేశాలకు పార్సళ్లు, ముఖ్యమైన పత్రాలు లేదా మెడిసిన్స్, Ayurvedic medicines పంపించాలనుకుంటున్నారా? ఇక మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ONE DUNIA ఇంటర్నేషనల్ కోరియర్ సర్వీస్తో ఫ్రీ డోర్ స్టెప్ పికప్ సౌకర్యంతో మీ వస్తువులు మీ ఇంటి నుంచే కలెక్ట్ చేసి భద్రంగా, వేగంగా ప్రపంచం నలుమూలలకు చేరవేస్తాం. మా ప్రత్యేకతలు: అత్యంత తక్కువ ధరకే వేగవంతమైన సేవ, రెండు వందల ఇరవై ప్లస్ దేశాలకు door to door delivery, packets, డాక్యుమెంట్స్, బుక్స్, గిప్ట్ ఐటమ్స్, medicines, అన్ని రకాల పార్సెల్స్ను పంపించే ప్రత్యేక సేవలు. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతమైన కంపెనీలు Aramex, U P S, D H L, FedEx భాగస్వామ్యంతో మేము మీ పార్సల్ను సురక్షితంగా సమయానికి చేరవేస్తాం. విదేశాల్లో ఉన్న మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు లేదా క్లయింట్లకు ఏదైనా పంపించాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ONE DUNIA WORL wide express, Malakpet, Hyderabad. Contact nine seven zero three zero five seven six two four, nine three nine four one two three six two four.